విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో పార్టీ బలోపేతం లక్ష్యంగా ఆనందపురం మండలం వైసీపీ ఉపాధ్యక్షులు కోరాడ ముసలి నాయుడు నేతృత్వంలో ఎస్సీ కమిటీ నియామకాలు పూర్తయ్యాయి. వైసీపీ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు ఆదేశాలతో ఆనందపురం యువజన విభాగ అధ్యక్షులు పినిశెట్టి సింహాచలం నాయుడు ఆధ్వర్యంలో 7 అనుబంధ కమిటీలలో 120 మందిని నియమించి పార్టీ అధిష్టానంకు సమర్పించారు. కోరాడ ముసలి నాయుడు, చిన్న శ్రీను నాయకత్వంలో రాబోయే ఎన్నికల్లో గెలుపు సాధించడం లక్ష్యమని కమిటీల సభ్యులు చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు.
మిగతా రిమైనింగ్ భీమిలి సమన్వయకర్త మజ్జి శ్రీను గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కమిటీలు ఆనందపురం మండల కమిటీలో నియామకం ప్రక్రియ జరుగుతుంది. ఈరోజు కణమ గ్రామ కమిటీ అనేది ఫుల్ఫిల్ చేయడం జరిగింది. సుమారుగా మండలంలో 26 పంచాయతీలు ఉన్నాయి. 26 పంచాయతీల్లో 15 పంచాయతీలు ఫుల్ఫిల్గా కంప్లీట్ చేశాం. మిగతా రిమైనింగ్ 11 పంచాయతీ కూడా ఈ రోజు రేపు ఎల్లుండిలో కమిటీ మొత్తం పూర్తవుతుంది. ప్రతి పంచాయతీలో ఒక మెయిన్ బోర్డు, ఒక మెయిన్ పంచాయతీ మెయిన్ బోర్డు 15 మంది, అనుబంధ కమిటీలు 7. సుమారుగా గ్రామ కమిటీకి వచ్చేసరికి 78 మంది సభ్యులు ఉంటారు. మెయిన్ కమిటీలో 15 మంది, అనుబంధ కమిటీ ఒక్కొక్కటి యువజన విభాగం, మహిళా విభాగం, రైతు విభాగం, వాణిజ్య విభాగము, మీడియా విభాగము, మహిళా విభాగము, యువజన విభాగము, అలాగే 7 విభాగాలు ఉన్నాయి. ఒక విభాగానికి 9 మంది సభ్యులు, పంచాయతీ బోర్డుకి 15 మంది సభ్యులు, సుమారు అంతా మొత్తంగా కలిపి ఒక 78 మందితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త రక్తం యువ సైన్యం స్టార్ట్ అవుతుంది. రేపు రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివసేన గారి గెలుపులో మీ అందరూ సైనికుల భాష వెళ్తాం. ఏదైతే గతంలో కోల్పోయాం దానికి రెట్టింపు ఉత్సాహంతో కార్యకర్తలు పనిచేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో శివసేన గారి గెలుపు ఇప్పుడు తగ్గామనే ఆలోచనతో కార్యకర్తలు ఉన్నారు. సైన్యం చాలా గట్టిగా.